జై పద్మశాలి. మన పద్మశాలి సంఘానికి తీసుకున్నటువంటి స్థలం ఇదే. ఇందులోనే మనం committee hall, mini function hall కట్టబోతున్నాం. కాబట్టి మన తొర్రూరులో ఉన్నటువంటి పద్మశాలీలు అందరూ కూడా సహకరించగలరు. ఇది తొర్రూరు మండలంలో పద్మశాలి బజార్లో ఉన్నటువంటి స్థలం. ఇంత మంచి స్థలం మరియు మండలంలోనే లేదు. ఇది చాలా ఆలోచన చేసి తీసుకోవడం జరిగింది. ఇదంతా పెద్ద స్థలం. ఇదంతా ఇందులోనే ఫంక్షన్ హాల్ కట్టడం జరుగుతుంది. కాబట్టి మన సూరత్లో ఉన్నటువంటి మన తొర్రూరు మండల పద్మశాలి కుల బాంధవులందరూ కూడా సహకరిస్తారని మనవి చేస్తున్నాను. ఇంత మంచి బిట్టు చాలా బాగుంది. ఇందులో మనం ఫంక్షన్ హాలు, కమిటీ హాలు నిర్మించబోతున్నాం. మన ఎప్పుడైనా సూరత్ నుండి వేరే విలేజ్కి వెళ్ళేవారు నైట్ అయితే మాత్రం మన ఫంక్షన్ హాల్లోనే ఉండొచ్చు ఫ్రీగా. చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టుకొని ఇంత పెద్ద ఫంక్షన్ హాల్ను కట్టబోతున్నాం. కాబట్టి మన తొర్రూరు పద్మశాలీలు అందరూ కూడా సహకరిస్తారని మనవి చేస్తున్నాను.